కెమెరాకి వెళ్ళి చూడు, నీ పేరు ఎక్కడి నుంచి వచ్చావో చెప్పి క్లుప్తంగా మొత్తం చెప్పేసి.
నేను షేక్ ఇమ్రాన్, శ్రీ మేధా కాలేజ్ నుంచి. మా కాలేజ్ శ్రీ వెంకటేశ్వర కాలేజ్ కింద ఎన్రోల్ అయిందనమాట. అటెండెన్స్ తంబు వేయించుకోవట్లేదా అని చెప్పి నా ప్రాబ్లం లోపల వెళ్ళి మాట్లాడాము. సార్ కూడా చెప్పారు, వెంటనే మీ డిపార్ట్మెంట్కి పంపిస్తారని చెప్పారు. మేము జనరల్గా ఎన్రోల్ అయింది శ్రీ వెంకటేశ్వర కాలేజ్ అనమాట. వాళ్ళు ఏదో ఇంటర్నల్గా ఉండి మాకు తంబులు వేయించుకోకుండా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ తంబు వేయించుకోకుండా చేస్తున్నారని.
తంబు ఎందుకు? ఏం చదువుతున్నా?
Degree final year BCom computer.
Okay, ఎంత వస్తాయి?
అది ఫీజు విద్యా దీవెన వచ్చేసి 13,000 వస్తాయి, వసతి దీవెన 10,000 వస్తాయి అన్నమాట. వాళ్ళు ఇట్లా చేస్తున్నారని చెప్పి లోపల సార్కి చెప్పాము. చెప్తే ఇంకా
ఎవరు అతను తంబు వేయించుకోరని?
సార్
తంబుకి ఎవరు రిజెక్ట్ చేస్తున్నారు?
అంటే శ్రీ వెంకటేశ్వర కాలేజ్ వాళ్ళు ఏపీని అంటున్నారు. మా శ్రీ మేధ వాళ్ళు కూడా ఏం వాళ్ళ తరపు నుంచి ఏం రియాక్షన్ కూడా ఏం చెప్పట్లా, ఇంకా ఏం చేయట్లేదు అనమాట.
ఓకే.
అందుకే ఇంకా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాం.
ఎప్పటి నుంచి ఉంది పెండింగ్? ఎప్పటి నుంచి ఇబ్బంది పడుతున్నా?
ఇట్లా 1 వీక్, ఒక 2 వీక్స్ నుంచి ఉంది ఇట్లా మాకు చేస్తున్నాను.
అందరికి ఉందా?
ఒక మేమందరం ఎలిజిబుల్ క్లాస్ రూమ్ నుంచి 13 మెంబర్స్ ఉన్నాం స్టూడెంట్స్. జనరల్గా 45 మెంబర్స్ క్లాస్ స్ట్రెంత్. ఇంకా 13 మెంబర్స్ కూడా ఇట్లానే చేస్తుంటే వాళ్ళు, అందుకే ఇంకా కలెక్టర్ని కలవాలనుకున్నాం. అది.